జశ్వంత్ గారు, 12 సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు వస్తూ ఉంటాయి కదా, మరి ఈ మధ్య కాలంలో ఎటువంటి పుష్కరాలు వస్తున్నాయి, దానికి సంబంధించిన ఏర్పాట్లు ఏ విధంగా చేస్తున్నారు, ఏమేం ప్లాన్స్ చేస్తున్నారు యాత్రలు?
మీరు అన్నట్టుగా ఎవ్రీ ఇయర్ ఏదో ఒక పుష్కరం మనకు వస్తూనే ఉంటుందన్నమాట. సో అందుకని ఇయర్ వచ్చేసేసి మనకు యమునా నది పుష్కరాలు వస్తున్నాయండి. సో యమునా నది ప్రవాహం మనకు ఉత్తరప్రదేశ్ అంతా ఉంటుంది. తర్వాత యమునా నది యొక్క ఆరిజిన్ వచ్చేసేసి మనకు యమునోత్రిలో ఉంటుందన్నమాట.
ఓకే.
సో రెండు దగ్గరలకు సంబంధించి మన దగ్గర ప్యాకేజెస్ అనేది అయితే డిజైన్ చేస్తున్నాం ఆల్రెడీ. సో ఈ పుష్కరాలు మనకు జూన్ మొదటి వారంలో మొదలై సెకండ్ వీక్ వరకు అంటే 12 రోజులు ఉంటాయన్నమాట.
ఓకే.
సో వాటికి సంబంధించి ప్యాకేజెస్ అన్ని కూడా డిజైన్ చేస్తున్నాం.
చాలామంది ఫ్యామిలీతో వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఉంటారు, ఇండివిజువల్గా వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఉన్నారు. ఎవరు ఎలా వెళ్ళినా కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ ఉండాలి అని అనుకుంటారు. సో మన ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్లో ఎప్పుడు కూడా ఎలా వెళ్ళినా కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ ఉండేలాగానే ప్యాకేజెస్ ఉంటూ ఉంటాయి కదా. మరి ఈ పుష్కరానికి సంబంధించి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఎప్పుడెప్పుడు స్కెడ్యూల్స్ ఉన్నాయి అండ్ దాని ప్యాకేజెస్ ఎలా ఉన్నాయి, వాటి వివరాలు చెప్పండి ఒకసారి.
మీరు అన్నట్టుగా కంప్లీట్ ప్యాకేజెస్ ఏవైతే ఇప్పుడు మనం డిజైన్ చేసామో 2 nights 3 days వెళ్ళినా బడ్జెట్ ఫ్రెండ్లీ, అలాగే 4 nights 5 days వాళ్ళు చూస్ చేసుకున్నా సరే బడ్జెట్లోనే ఉన్నాయన్నమాట. సో వాటి బడ్జెట్స్ గురించి మనం డిస్కస్ చేస్తే 2 nights 3 days ఏదైతే ప్రోగ్రామ్ ఉందో మనకి 26,000 విత్ ఫ్లైట్స్తో ఇస్తున్నాం.
ఓకే.
26,000 విత్ ఫ్లైట్స్తో హైదరాబాద్ నుంచి కానివ్వండి, బెంగళూరు నుంచి కానివ్వండి, గెస్ట్ ఉన్నటువంటి డెస్టినేషన్ నుంచి ఎవరైతే పిలిగ్రిమ్ వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళు ఉన్న డెస్టినేషన్ నుంచి అప్ టు ఢిల్లీ వరకు ఫ్లైట్ ఇచ్చేస్తాము. సో ఢిల్లీలో దిగినప్పటి నుంచి మళ్ళీ తిరిగి ఢిల్లీ రావడానికి ఈ ప్యాకేజ్ వచ్చేసి 3 days ఉంటుందన్నమాట. సో ఈ 3 డేస్లో వాళ్ళు వచ్చేసి ఆగ్రా, మథుర, బృందావన్, ఢిల్లీ, వీటితో పాటు మథుర బృందావనంలో ఉన్నటువంటి నదీ ప్రవాహంలో ఎక్కడ మనకు అందుబాటులో ఉంటుందో వీలుగా అక్కడ స్నానం అనేది ఆచరిస్తారనమాట, పుష్కర స్నానం అనేది.
ఓకే.
సో ఈ విధంగా ఈ 2 nights 3 days programme అనేది డిజైన్ చేశాము. సో వీటి ప్యాకేజ్ కాస్ట్ వచ్చేసి విత్ ఫ్లైట్స్తో 26,000 అనమాట. ఈ 26,000లో బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు, అక్కడ మంచి ఏసీ అకామిడేషన్ ఉంటుంది, ఏసీ వెహికల్ కూడా వాళ్ళతో పాటు ఉంటుందన్నమాట.
ఓకే.
ఈచ్ గ్రూప్తో పాటు ఒక టూర్ మేనేజర్ కూడా ఫాలో అవుతారండి.
సో పుష్కరాలంటే చాలా ఎక్కువ క్రౌడ్ ఉంటుంది కదా, సో వాళ్ళ సేఫ్టీ పరంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? అలాగే చాలామంది అక్కడికి వెళ్ళిన తర్వాత సిక్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళకి ఎప్పుడు ఒక ఆరోగ్యానికి సంబంధించి మీరు జాగ్రత్తలు తీసుకుంటున్నారా?
తప్పకుండా అండి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి గ్రూప్తో పాటు ఒక మేనేజర్ ఫాలో అవుతారనమాట. అలాగే అక్కడ బేస్లో కూడా ఇప్పుడు వాళ్ళు ఆగ్రా వెళ్తే అక్కడ ఒక బేస్ మేనేజర్ ఉంటారు. పుష్కర స్నానానికి ఎలా వెళ్ళాలి, ఎటు వెళ్తే ఈజీ యాక్సెస్ ఉంటుంది, వాటి గురించి ముందుగానే స్టడీ చేసి అక్కడ ఉన్నటువంటి లోకల్ మేనేజర్ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ అనేది ఇస్తారనమాట.
ఓకే.
సో మెడికల్ పరంగా ఎవరైనా సిక్ అయినా సరే ఇమీడియట్ ఫస్ట్ ఎయిడ్ కిట్ ఏదైతే ఉందో వాళ్ళు ట్రావెల్ చేస్తూ ఉంటారనమాట. సో ఎవరైతే టూర్ మేనేజర్ ఉన్నారో తన దగ్గర కిట్ ఉంటుంది, అలాగే బేస్ మేనేజర్స్ దగ్గర కూడా ఈ ఫస్ట్ ఎయిడ్ కిట్ అనేది ఉంటుందన్నమాట. సో ఎక్కడ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మరీ ఇంకాస్త ఏదైనా సీరియస్ అయినా సరే ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకెళ్ళడానికి మనకు లోకల్ కన్వీనియన్స్ అనేది ఉంటుంది.